ఇక్కడ మనం చూస్తున్నాం లాజర్ చనిపోయినాడు, లాజర్ని దేవదూతలు వచ్చి తీసుకొని వెళ్ళిపోయినారు. కానీ అదే టైంలో మనం చూస్తున్నాం ధనవంతుడు కూడా చనిపోయినాడు. ధనవంతునికి పాత పెట్టినారు, పాత పెట్టేసినారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, కానీ ఆ లాజర్ గురించి ఇట్లా రాయబడలేదు, కానీ ధనవంతుడి గురించి రాయబడింది. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ధనవంతుడు చనిపోయినాడు. ధనవంతుడు చావు ఎట్లా ఎట్లా చేస్తారు? చాలా మంచిగా ఘనంగా చేస్తారు, అన్నీ చేస్తారు వాళ్ళ కోసం. మంచిగా స్నానం చేపిస్తారు, చనిపోతే మంచి బట్టలు వేస్తారు, కాఫిన్ బాక్స్ కొంటారు, డోలక్ కొడతారు, బ్యాండ్ చేస్తారు. తర్వాత భోజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ టెన్త్ డేలో మూడో డే ఐదు రోజులు చేస్తారు. వాళ్ళు మంచి భోజనం చేస్తారు, ఆయన కోసం ఒక విందు కూడా చేస్తారు, మంచి ఏర్పాటు చేస్తాడు. ఎందుకంటే ఒక ధనవంతుడు చనిపోయినాడు అని. కానీ ఆ ధనవంతుడు చనిపోయినాడు, అన్నీ చేసినారు ఆయన గురించి, కానీ లాస్ట్కి ఎక్కడ పోయినారు? నరకానికి వెళ్ళిపోయినాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, అక్కడి నుంచి ఏడుస్తూ ఉన్నాడు, బాధపడుతూ ఉన్నాడు, అయ్యో కాలుతున్నాను నేను, చాలా మంటగా ఉంది ఇక్కడ. అబ్రాహాంకి చెప్తున్నాడు, ఒక్కసారి లాజర్కి చెప్పవా, ఆయన ఏల్ని నీళ్ళలో ముంచి నా మీద నా నాలుక మీద కొంచెం తడుపుకుంటాను అని అడుగుతూ ఉన్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, కానీ దేవుడు అంటున్నాడు, నరకానికి వెళ్ళిపోయిన వాళ్ళు వాళ్ళు స్వర్గానికి రాలేరు, స్వర్గానికి వెళ్ళిపోయిన వాళ్ళు నరకానికి వెళ్ళిపోలేదు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, వాక్యంలో రాయబడింది, మధ్యలో ఒక పెద్ద లోయ ఉంది. ఈ లోయ దాటి ఇటు పోలేరు, అటు పోలేరు. అందుకే ఈ లోకంలోనే మనం అంతా డిసైడ్ చేసుకోవాలా. మనం ఈ లోకంలోనే మన ఇష్టం వచ్చినట్టుగా మనం జీవిస్తుంటే, దేవుడు అంటే భయమే లేకుండా ఉంటే ఒకరోజు చనిపోతాం, నరకానికి వెళ్ళిపోతాం. అగ్ని ఆరదు, పురుగు చావదు. ఒకవేళ ఈ లోకంలోనే ఉండి దేవుణ్ణి నమ్ముకుంటే, ఆయన రక్తంతో కడగబడి ఉంటే, యేసయ్య నా కోసం, నా పాపాల కోసం చనిపోయినాడు, నా కోసమే ఆయన తిరిగి లేచినాడు, నా కోసమే లోకానికి వచ్చినాడు, నా పాపాలు ఆయన మీద మోసుకున్నాడు అని ఎప్పుడైతే నువ్వు నమ్మినట్టయితే, నీ పాపాలు క్షమించబడితే ఒకరోజు నువ్వు కూడా ఈ లోకంని వదిలేసి చనిపోతావు, వెళ్ళిపోతావు. కానీ దూతలు నీకోసం వస్తారు, అబ్రహాం దగ్గర విశ్రాంతిలోకి తీసుకొని పోతారు, నిత్య జీవితానికి వారసుడు చేయడానికి నీకు దూతలు వచ్చి తీసుకుపోతారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తూ ఉంటే ఈ ధనవంతుల్లాగా పాత పెట్టబడతావు, అన్ని క్రియలు చేస్తారు, కానీ లాస్ట్కి నరకానికి వెళ్ళిపోతావు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ధనవంతుడు ఆయన జీవితకాలం అంతా ఇష్టం వచ్చినట్టుగా జీవించిండు, ఎవ్వరికి భయపడలేదు, దేవునికి కూడా భయపడలేదు, దేవునికి అసలు సమయమే ఇయ్యలేదు, ఇష్టం వచ్చినట్టుగా ఉన్నాడు, చనిపోయినాడు, పాత పెట్టబడ్డాడు, నరకాల్లో ఉన్నాడు. ఎందుకంటే దేవునితో దూరంగా ఉన్నాడు. లాజర్ కూడా చనిపోయినాడు, ఆయన జీవితంలో ఏం సుఖం లేదు, ఆయన చనిపోయినాడు ఒకరోజు.
కానీ దూతలు వచ్చినారు, తీసుకుపోయినారు, విశ్రాంతిలోకి తీసుకుపోయినారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, నీ నా జీవితం ఎలా ఉంది? మనం ఎలా ఉంటున్నాము? మనం ధనవంతులా? మీరు ధనవంతులా? దేవుడు సమృద్ధిగా ఇచ్చిండా? చాలా మంచిది, దేవునికి వందనాలు, దేవునికి స్తోత్రం. కానీ నువ్వు ఒకవేళ దేవునికి టైం ఇవ్వలేకపోతున్నావేమో, ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తున్నావేమో, నా దగ్గర అన్నీ ఉన్నాయి, నాకు అవసరం లేదు ఏది కూడా అనుకుంటున్నావేమో, బ్యాంక్ బ్యాలెన్స్ ఉందేమో నీకు చాలా. కానీ ఒకరోజు చనిపోతావు, ఎక్కడ వెళ్తావు? రెండే దారులు ఉన్నాయి, ఒకటి పరలోకం, మళ్ళీ ఒకటి పాతాళం. నరకం ఎలా ఉంటుంది అంటే అగ్ని ఆరదు, పురుగు చావదు. అక్కడి నుంచి మళ్ళీ క్షమాపణ అడిగితే కూడా నువ్వు అక్కడికి వెళ్ళిపోలేవు విశ్రాంతికి. అన్నీ ఈ లోకంలోనే చేసుకోవాలా. దేవుడు నీకు అన్నీ ఇచ్చిండు అంటే దేవునికి వందనాలు చెల్లించాలా, దేవునికి కృతజ్ఞత కలిగి ఉండు, దేవునికి సమయం ఇస్తూ ఉండు. ఒకరోజు చనిపోతే నువ్వు కూడా అబ్రహాం దగ్గర, తండ్రి దగ్గర వెళ్తావు, విశ్రాంతిలో ఉంటావు, నిత్య జీవితానికి వారసుడవుతావు. ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తూ ఉంటే ఒకరోజు చనిపోతాం, నరకంలోకి వెళ్ళిపోతాం, అగ్ని ఆరదు, పురుగు చావదు. దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. యేసయ్య నీకోసం నా కోసం ఈ లోకానికి వచ్చిండు, నీకోసం నా కోసమే ఆయన రక్తాన్ని కార్చిండు, నీకు నాకు నిత్య జీవితానికి వారసుడు చేయడానికి తిరిగి లేచినాడు. నీ నా పాపాలు, మనం నరకానికి పోతున్నాం, నీ నా పాపాలు ఆయన మీద మోసుకున్నాడు. ఒకవేళ నువ్వు నీ పాపాలు క్షమించు, యేసయ్య నేను పాపిని, నన్ను క్షమించు, నా జీవితంని మార్చు అని అడిగితే యేసయ్య క్షమించడానికి రెడీగా ఉన్నాడు. నిత్య జీవితానికి వారసుడు చేయడానికి కూడా రెడీగా ఉన్నాడు. దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. God bless you.